Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. dosakaya pachadi బాగా రుచిగా రావడానికి అలాగే ముక్కలను ఏ విధంగా వేపితే పచ్చడి అనేది కొన్ని రోజుల వరకు నిల్వ ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు దోసకాయ తీసుకుని స్కిన్ అంతా ఇలా రిమూవ్ చేసుకుని తీసుకోండి. లోపల విత్తనాలు చేదుగా ఉంటే కనుక తీసేసుకోండి, లేదంటే విత్తనాలతో పాటు వేసుకుంటే చాలా బాగుంటుంది dosakaya pachadi. నేనైతే ఇక్కడ సీడ్స్తో పాటు తీసుకుంటున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని తీసుకోండి. ఇలా మొత్తం సన్నగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కప్పు వరకు ముక్కలు తీసి పక్కన ఉంచండి. ఒక పెద్ద సైజు దోసకాయకి ఒక మీడియం సైజు ఆనియన్, 2 టమాటోస్, ఘాటు బాగా ఉన్న మిర్చి అయితే 10 లేదంటే 12 నుంచి 15 తీసుకోండి. ఇప్పుడు ఒక బాండి తీసుకుని హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ దోసకాయ ముక్కలు వేయించేటప్పుడు ఇక్కడ చూడండి, వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గరిటెతో తిప్పుతూ ముక్కలకు వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వేయించుకోండి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా వేయించుకున్న ముక్కలను ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని టమాటో పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. అన్నీ కలిపి ఒకేసారి కాకుండా ఇలా విడిగా దేనికి దానికి సపరేట్గా ఫ్రై చేసుకుంటే ముక్కలు బాగా వేగుతాయి. ఈ టమాటో ముక్కల్ని కూడా ఇలాగే వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అదే పాన్లో ఇంకొక half tea spoon oil add చేసుకుని పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయకుండా వేశారంటే అవి ముఖం మీద పేలుతాయి. సో చూడండి, పచ్చిమిర్చిని ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇవి కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేడి చల్లారిపోయిన తర్వాత ఒక 10-12 వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, అలాగే 2 స్పూన్ల వరకు వేపిన శనగపప్పును వేసుకోండి. అలాగే ఒక దోసకాయకి ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకుని యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం పెద్ద స్పూన్తో వేసాను, చిన్న స్పూన్ అయితే 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకుని పక్కన ఉంచండి. పాన్ హీట్ అయిన తర్వాత 4 గరిటెల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ ఎక్కువగా ఉంటే ఒక 2-3 రోజుల వరకు పచ్చడి నిల్వ ఉంటుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అన్నీ మిక్స్ చేసిన పోపు దినుసులు 1 స్పూన్, పావు టీ స్పూన్ మెంతులు, ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. గుప్పెడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దోసకాయ చట్నీని ఇందులో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి మిక్స్ చేసుకోండి. ఈ పోపు అంతా పచ్చడికి కలిసే వరకు బాగా కలుపుకోవాలి. దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి ముక్కలను ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి చక్కగా వేయించుకోవటం వల్ల బాగా వేగుతాయి. అలాగే రుచి కూడా బాగుంటుంది. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా యాడ్ చేసుకున్నారంటే 2-3 రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుని బాగా కలుపుకోండి. ఈ విధంగా dosakaya chutney చేశారంటే పచ్చడి మెత్తగా రుబ్బుకోవడం వల్ల రైస్లో బాగా కలుస్తుంది. అలాగే ఆనియన్ దోసకాయ ముక్కలను పైన ఇలా కలుపుకోవటం వల్ల తినేటప్పుడు నోటికి తగిలి చాలా రుచిగా కూడా ఉంటుంది. టోటల్గా పచ్చడి అయితే తినడానికి రుచిగా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. Thank you for watching.